హలో అండి, welcome to Hasini Rachapudi kitchen vlogs అండి. అందరికీ ఉపయోగపడే ఒక రెండు మంచి యూజ్ఫుల్ టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజైతే చాలా షార్ట్ వీడియో అండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూడండి, మనమైతే ఇడ్లీలేకి, దోశలేకి, అలాగే ఉప్మా, పెసరట్టు, ఇంకా పొంగలి ఇలా రకరకాలకి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా చట్నీ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, అస్సలు వదలరనమాట. రెండు ఇడ్లీలు తినే చోట పది ఇడ్లీలు తినేంత బాగుంటుంది చట్నీ అయితే. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసి పల్లీలను ఒక చిన్న కప్ అంత పల్లీలను వేసి వేయించండి. పల్లీలు వేగిన తర్వాత ఇంకా కొద్దిగా ఉంటే ఆఫ్ చేస్తామనేటప్పుడు కొన్ని పప్పులు, అంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది ఒక చిన్న కప్ అంత వేసేసి రెండింటిని వేయించేసి ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. తర్వాత అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని అయితే ఇలా తుంచి వేయండి. ఎందుకంటే అవి చిట్లకుండా ఉంటాయన్నమాట. లేదంటే తుంచకుండా డైరెక్ట్గా వేసామంటే అవి పేలుతూ ఉంటాయి, అందుకోసమని. తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా చింతపండును చింతపండు నానబెట్టకుండా ఈ విధంగా ఆయిల్లోనే కొద్దిగా ఫ్రై చేయండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసేసి ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి చింతపండు రెండు వేగాయి కదా, ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఆ వేడికే ఇంకా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఆయిల్ అస్సలు పీల్చుకోలేదు, ఆయిల్ అంతా వేసినది వేసినట్టుగానే ఉంది. ఇంకా అవి కొద్దిగా చల్లారేలోపు మనమైతే మిక్సీ జార్ తీసేసుకొని ఇలా పల్లీలు, అలాగే పుట్నాల పప్పు, తర్వాత కొద్దిగా కొబ్బరి, అంటే కొబ్బరి లేదని నేను కొబ్బరి పొడి వేసాను అనమాట, లేదంటే కొబ్బరినే వేసేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండును వేసేసేయండి. వేసేసి ఇంకా ఏమీ అవసరం లేదనమాట. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఎంత బాగుంటుందో చట్నీ చూడండి, అసలు తిన్నారంటే వదలరనమాట, ఉత్త చట్నీనే తింటారు. చూడండి ఎంత బాగుంటుందో. మనకి రోడ్ సైడ్న ఇడ్లీలు చట్నీలు వేసి ఇస్తూ ఉంటారు కదా, ఆ విధంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా మనము అయితే తాలింపు పెట్టేసుకుందాము. కొద్దిగా కడాయిలో అదే ఆయిల్ ఉంటుంది, దాంట్లోనే కొద్దిగా వేసేసి ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేయండి. వీలైతే ఇంకా శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా వే వేయించిన తర్వాత ఈ పచ్చళ్ళకైతే వేసేసేయండి. ఇంకా చూడండి, చట్నీ అయితే అసలు వదలరనమాట, అంత బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా సూపర్గా ఉంటుంది. నేనైతే కొద్దిగానే చేశాను అనమాట, ఎందుకంటే నాకు మా ఆయనకే కాబట్టి కొద్దిగానే చేశాను. చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనమైతే చట్నీని అయితే తయారు చేసుకోవచ్చు. చట్నీ అయితే ఇంకా ఎంత బాగుంటుందంటే అలా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా చూడండి, నేనైతే ఇడ్లీ లేకైతే ఈ విధంగా చట్నీ తింటున్నాను అనమాట. మనకి ఇడ్లీలో ఎప్పుడైనా గట్టిగా కంటే ఇలా కొద్దిగా జోరుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత దీంట్లో ఎండుమిర్చి వేసాం కదా, అది కూడా ఆ ఎండుమిర్చిలో నుంచి ఆయిల్ని ఇలా పిండేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి పచ్చడి తింటుంటే ఎన్ని ఇడ్లీలైనా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కు చాలా బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనమైతే ప్రతిరోజు రకరకాల ఫుడ్ అది ఇది తింటూ ఉంటాము బ్లడ్ పెరగడానికి. ఇంకా ఎదిగే పిల్లలు, ఆడపిల్లలకి అలాగే లేడీస్ కూడా చాలామందికి అయితే బ్లడ్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మంత్లీ మంత్లీ మనమైతే బ్లడ్ను లాస్ అవుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా కనుక జ్యూస్ చేసుకొని తాగారంటే ఎటువంటి టానిక్లు, ఫుడ్ ఏవి అవసరం లేకుండా మనము ఇలా జ్యూస్ను కనుక తాగామంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. నేనైతే రెండు క్యారెట్లు, కొద్దిగా బీట్రూట్, ఒక సగం యాపిల్, అలాగే ఒక మనకి ఇప్పుడైతే సీజన్తో సంబంధం లేకుండా ఉసిరికాయలు దొరుకుతూ ఉన్నాయి కదా, ఒక ఉసిరికాయ వేసేసి దీంట్లో కొన్ని వాటర్ వేసేసి ఒక గ్లాస్ అంతా దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఈ జ్యూస్ని కనుక మనము డైలీ తాగామంటే మనకి ఎటువంటి ట్యాబ్లెట్లు ఏవి తినాల్సిన అవసరం లేకుండా బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. మనకి చాలా బాగుంటుంది. బ్లడ్ తక్కువగా ఉండేవాళ్ళు బ్లడ్ ఎక్కించుకోవాల్సిన అవసరం లేకుండా, బ్లడ్ పెరగడానికి ఇంజక్షన్లు వేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గానే మనమైతే బ్లడ్ని అయితే పెంచుకోవాలన్నమాట. ఎప్పుడు మనము ఇంజక్షన్లతో వాటితో బ్లడ్ని అనేది పెంచుకోకూడదు. ఇలా చేయండి. ఈ విధంగా చేసుకొని ఈ జ్యూస్ని అయితే తాగండి. ఈ పిప్పి కూడా ఉపయోగపడుతుంది. ఎలా అనేది చెప్తాను చూడండి. ఈ పిప్పిని మనం జ్యూస్ తాగిన తర్వాత ఈ పిప్పిని మనం పడేయకుండా ఎలాగో దీంట్లో యాపిల్, క్యారెట్, బీట్రూటు, అలాగే ఉసిరికాయది ఉంది కదా మొత్తము పిప్పి, ఇదంతా ఇలా ఫేస్కి అప్లై చేసేసుకోండి. మన ఫేస్ అనేది చాలా స్మూత్గా అయిపోతుందన్నమాట. అలాగే పెదాలకు ఇలా బాగా అప్లై చేసామంటే మన పెదాలు కూడా కొన్ని రోజుల్లోనే మనం లిప్స్టిక్ వాడితే ఎలా ఉంటాయో ఆ విధంగా పింక్ కలర్ లేక వచ్చేస్తాయన్నమాట. నాకైతే ఫేస్ పైన చాలా పిగ్మెంటేషన్ ఉండేది, అది కూడా ఇలా వాడడం వల్ల చాలా తగ్గిపోయిందనమాట. ఈ జ్యూస్ తాగడం వల్ల ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుంది, హెయిర్ బాగా పెరుగుతుంది, అలాగే మనకి ఫేస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. న్యాచురల్గా చాలా బాగుంటుంది ఇలా జ్యూస్ తాగడము. అలాగే ఆ పిప్పిని కూడా ఇలా అప్లై చేసేసుకొని ఇలా ఒక ట్వంటీ మినిట్స్ లేదంటే కనీసం అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్నైనా పెట్టేసుకోండి. మనము మేకప్లకు బ్యూటీ పార్లర్కి వెళ్ళి రకరకాల ఫేషియల్ అలా చేయించుకోకుండా ఇలా వేస్ట్గా పడేసే దాంతో ఇలా కనుక మనం అప్లై చేసేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఆరిన తర్వాత ఇలా ఒకసారి బాగా రుద్దేసుకోండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆరిన తర్వాత ఇలా అన్నామంటే అదంతా ఊడి పడిపోతుంది అనమాట. మనం ఫేస్కు అప్లై చేసిన అదంతా ఊడి పడిపోతుంది. ఇలా అనేసేసుకొని మనం ఫేస్ను కనుక కడిగేసుకొని తర్వాత చల్ల నీళ్ళతో అండి, గోరువెచ్చని నీళ్ళతో కానీ ఎక్కువ వేడి వేడి నీళ్ళతో కాకుండా గోరువెచ్చని కానీ లేదంటే నార్మల్ వాటర్ ఉంటాయి కదా చల్లవి, ఆ వాటితోనైనా కడిగేసుకోండి. చాలా గ్లోగా తయారవుతుంది. ఒక ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ రెగ్యులర్గా చేశారంటే మీ స్కిన్ మీరే నమ్మలేరనమాట. నాకైతే స్కిన్ పైన చాలా మచ్చలు అలాగే పిగ్మెంటేషన్ ఉండేది, చాలా తగ్గిపోయిందండి.
ఇలా కనుక చేసామంటే చూడండి, ఇప్పుడైతే ఎంత స్మూత్గా అయిపోయిందంటే మీరే నమ్మలేరనమాట. ఇలా పట్టుకొని చూసామంటే చాలా స్మూత్గా అయిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బ్లడ్ బాగా పెరుగుతుంది, అలాగే ఫేస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పల్లీ చట్నీ కూడా ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకుని సూపర్గా ఉంటుంది. ఈ రెండు టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.